RBI అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. RBI మళ్ళీ కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనం చూసుకుంటే మరొకసారి వడ్డీ రేట్లు అయితే తగ్గించడం అయితే జరిగిందనమాట. విశ్లేషకులు అంచనాలను నిజం చేస్తూ కీలక వడ్డీ రేట్లను RBI మళ్లీ సవరించింది. వరుసగా రెండోసారి రెపో రేటును జీరో పాయింట్ ఇరవై శాతం మేర తగ్గించింది. ఈ మేరకు ద్రవ్య పరపతి విధాన కమిటీ నిర్ణయాలను RBI గవర్నర్ సంజయ్ మల్హోత్రా వెల్లడించారు. దీంతో రెపో రేటు ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం నుంచి ఆరు శాతానికి దిగొచ్చింది. ఈ ఏడాది ఫిబ్రవరిలోనూ కూడా కీలక వడ్డీ రేట్లను కేంద్ర బ్యాంకు ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించిన సంగతి అందరికీ తెలిసిందే. తగ్గింపు నిర్ణయానికి మానిటరీ పాలసీ కమిటీ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినట్లు RBI గవర్నర్ ప్రకటించారు. ఈ సందర్భంగా స్థిర విధానం నుంచి సర్దుబాటు వైఖరికి మారాలని కమిటీ నిర్ణయించినట్లు తెలిపారు. వడ్డీ రేటు తగ్గింపుతో అటు గృహ రుణాలు కావచ్చు, అటు వాహన రుణాలు కావచ్చు, ఇతర రుణాలు కావచ్చు, అంటే మనకి ఏదైతే సొంతంగా తీసుకుంటారు కదా పర్సనల్ లోన్స్, ఆ పర్సనల్ లోన్ కావచ్చు, వడ్డీ రేట్లు అయితే తగ్గుతాయన్నమాట. ఇది ఒక కీలక అప్డేట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. గవర్నర్ ప్రసంగంలో కూడా కీలక అంశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం నెలకొన్న ఆర్థిక అనిశ్చితులు పెట్టుబడులు ఇక్కడ వినిమయంపై ప్రతికూల ప్రభావం చూపిస్తున్నాయని చెప్పేసి ఫలితంగా వృద్ధి రేటు నెమ్మదిస్తుందన్నారన్నమాట. అధిక సుంకాలతో ఎగుమతులపై తీవ్ర ప్రభావం పడుతుందని తయారీ రంగం పునరుద్ధరిస్తున్న సంకేతాలు అయితే కనిపిస్తున్నాయన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు ఆరు పాయింట్ ఐదు శాతం నమోదయ్యే అవకాశం అయితే ఉందని, తొలి త్రైమాసికంలో ఆరు పాయింట్ ఐదు శాతం, రెండో త్రైమాసికంలో ఆరు పాయింట్ ఏడు శాతం నమోదు అవ్వచ్చని అంచనా వేశారు. మూడు నాలుగు త్రైమాసికాల వృద్ధి రేటు ఆరు పాయింట్ ఆరు ఆరు పాయింట్ మూడు శాతం ఉండొచ్చు అంటున్నారు. ఆహార పదార్థాల ధరలు తగ్గుముఖం పట్టడంతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యోల్బణం నాలుగు శాతానికి దిగి రావచ్చని అంచనా వేస్తున్నామన్నారు. త్రైమాసికాల వారీగా మూడు పాయింట్ ఆరు, మూడు పాయింట్ తొమ్మిది, మూడు పాయింట్ ఎనిమిది, నాలుగు పాయింట్ నాలుగు శాతం నమోదే అవకాశం అయితే ఉందన్నారు. ఏప్రిల్ నాలుగో తేదీ నాటికి విదేశీ నిల్వలు ఆరు పాయింట్ ఆరు వందల డెబ్బై ఆరు మిలియన్ డాలర్లుగా బిలియన్ డాలర్లుగా ఉన్నాయని, వీటితో రాబోయే పదకొండు నెలల వరకు దిగుమతులకు ఎలాంటి ఇబ్బందులు లేవన్నారు. సో ఏది ఏమైనా RBI వడ్డీ రేట్లు తగ్గించడంతో అటు గృహ అంటే గృహ రుణాలు కావచ్చు, అంటే how home loans కావచ్చు, అదేవిధంగా వాహనాల లోన్స్ కావచ్చు, అదేవిధంగా దాంతోపాటు పర్సనల్ లోన్స్ కావచ్చు, వీటన్నింటికి సంబంధించి వడ్డీ రేట్లు అయితే భారీగా తగ్గబోతున్నాయి అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. RBI అయితే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.